tirupatiలో దిగంగానే మళ్ళీ రిటర్న్ టికెట్ వేసి పంపుతారా?
అసలు అనుకోలేదు ఏలియన్స్ భూమి నాకు వస్తారని అనుకున్నా, కానీ నిజంగానే వస్తారని నాకు తెలియదు.
నిజమా?
అరే ప్రశాంత్, నేను దొరకబట్ట, దొరకబట్టరా, దొరకబట్టు. ఓ my God, చూడండి ఏలియన్ వన్. అదిగో గుండు. చూపెడతా కోతి పిల్లను. చూడండి గైస్, కోతి పిల్ల.
గణేష్.
నాకు ఒక గన్ను ఇస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు
Hello guys, welcome to my channel Gana stylish official. ఈరోజు వీడియో ఏంటిదంటే అందరం tirupatiకి అయితే వెళ్తున్నా. ఎర్లీ మార్నింగ్ 6 o'clock ఇప్పుడు శ్రీరామనవమికి అయితే వెళ్తున్నాం.
కాదు కాదు, ఇప్పుడు ఆగా, ఇప్పుడు అంతే. ఇప్పుడు గణ స్టైలిష్ అఫీషియల్ అది ఇది అన్నీ చెప్పాలా?
చెప్పాలి కదా మరి.
నీ పేరేందిరా?
నా పేరు గణేష్.
మరి అది చెప్పు, గణేష్ స్టైలిష్ ఇవన్నీ ఎందుకు సోయి మాట.
ఏ మాటలు పట్టించుకోకండి గైస్. పెట్టుకో, అది పెట్టుకో, నువ్వు పెట్టుకో,
మన కథలు చూసి tirupatiలో దిగంగానే మళ్ళీ రిటర్న్ టికెట్ వేసి పంపుతారా?
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, పెట్టుకో. ఆ హీరో ఎవరు వీడు?
Excuse me ladies and gentlemen, my name is விக்கிங்க. In 1988ல ஒரு ஃபிளைட் கிராஷ்ல என் கால் ஒண்ணு கட்டாய் போச்சுங்க.
ప్రజీ, అరే రారా, ఇన్ని చూసావు, ఎవర్రా వీడు? ఇప్పుడు అన్న గుడ్డను చూసాను ఫ్రెండ్స్, వీడే గుడ్డ.
అందగానే అందగాడు వాడు, అందగాడు.
అందగాడా, అందగాడికి అందగాడు వీడు.
తిరుమల కొండ ఎవరో కాదండి, సాక్షాత్తుగా ఆదిశేషుడు వాగ్దానం చేశాడు, స్వామి నేను మీ యొక్క శిరస్సు పైన ఉంటాను అని. అందుకే ఆ ఆదిశేషుడు సాక్షాత్తుగా తిరుమల కొండ అయ్యారు. అందుకే అంటారు, అదిగో అల్లరి ఓ శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదిగో అల్లరి ఓ శ్రీహరివాసము. ఆ ఆదిశేషుడి పైన మనం కాలు మోపుతున్నాం కాబట్టి ఫస్ట్ ఎప్పుడు tirupatiకి వచ్చినా కూడా మనం ఆదిశేషుడిని స్మరించుకోవాలి.
హాయ్ గైస్, చరణ్ వాళ్ళు కూడా వచ్చారన్నమాట నిన్న. ఇగో చూడండి, వాళ్ళు నిన్న వచ్చారు, మేమైతే ఈ రోజు వచ్చాం. మీకు చరణ్ చూపిస్తా, గుండు బాయ్ యూట్యూబ్ బ్లాగ్.
అదిగో గుండు, ఇదిగో గుండు, ఆ గుండు Bye.
కొన్ని వీడియోలు తీసిన. Hi friends.
Hi friends, గుండుని చూడండి ఎట్టున్నాడు. ఈడు గుండు అసలు చరణ్ గాడేనా?
కొత్త గుండు ఏడే అప్లికేషన్ పెట్టాలి. కొత్త గుండుకు అప్లికేషన్ పెట్టాలి.
ఇప్పుడైతే మేము దర్శనానికి అయితే వెళ్తున్నాం. సారీ, గుండుకైతే పోతున్నాం. ఏ రారా జల్ది, గుండ్లు చేసుకునేటోళ్ళు. నేనైతే చేసుకోవట్లేదు, నేను కత్తెరలు ఇస్తున్నా, 5 కత్తెరలు.
గుండు
ఏమైంది గుండు బాయ్? గుండు బాయ్ దర్శనం అయిపోయింది మా గుండు బాయ్కి.
నేను గుండె గీకిస్తా చూడు.
ఇంకైతే దర్శనం అయిపోయింది, కానీ మాకు ఈరోజు నైట్ 10ంటికి ఉంది. పెట్టు పైకి ఎక్కుడా చూడండి, గుండు కొట్టించుకుంటే అసలు ఈడు ఎవడో లెక్కున్నాడు, వీడు ఎవడో కూడా అర్థం అవుతలేదు.
ఈడ కూడా అర్థం అవుతలేదు.
ఇప్పుడు ఒక ఉన్నారుగా, ఇగో ఈడైతే గుండు కొట్టించుకుంటాడు రితిక్ గాడు.
లడ్డు ఆడు కొట్టించుకోడు.
ఏ ప్రశాంత్ గా జోకి నాడు నీకు గుండు కొట్టించుడే. రితిక్ గానికి గుండె, రితిక్ గానికి గుండె, అందరికి గుండె.
అందరు గుండె వేసుకుంటే
అరే గుండు మంచిగా ఉన్నది రా గుండుడా. అరే గుండు, రే గుండు, రే గుండుగా, అరే గిట్లా అనరా, గిట్లాను గుండు గుండు రజనీకాంత్ అంటాడు చూసావు అట్లాను. అరే అనరా, రజనీకాంత్ అంటాడు చూసినా ఇట్లాను. గుండు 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 బాస్ అనరా. ఇప్పుడు చూడండి గాయస్, రజనీకాంత్గా మారబోతున్న రితిక్. రజనీకాంత్ అవుతాడు ఇక గుండుతోటి. అరే చేసుకోరా, ఎండాకాలం మంచిగా ఉంటుంది చల్లగా కదా.
కత్తెరలు అన్నప్పుడు లేడీస్ కత్తెరలు ఇస్తే మంచిది.
వీడు గుండు చేసుకున్నందుకు అందరినీ బలి చేస్తాడు ఈ దొంగోడు. వీడు ఒక్కడు గుండు చేసుకుని అందరినీ బలి చేస్తాడు.
బాస్ టక్లు బాస్.
వీడు ఒక్కడు కన్ఫర్మ్ అయ్యండి చేసుకుంటాను. వీడు కొంచెం డౌట్లు ఉన్నాడు.
డౌట్ దొంగ.
ఇంకొక దొంగ గాడు ఉన్నాడు ఆడ అస్సలు అస్సలు.
ఇద్దరు దొంగలు దాక్కున్నారు, ఇద్దరు దొంగలు దాక్కున్నారు.
ఏ రారా ప్రశాంత్ యా నువ్వు దా. ఏ ప్రశాంత్, ఎండాకాలం చల్లగా ఉంటుంది రా. ఎండాకాలం చల్లగా ఉంటుంది. చేసుకుంటావా?
ఐదు కత్తలు ఇస్తాను ఆల్రెడీ.
5 కత్తెరలు కాదు, ఎండాకాలం చల్లగా ఉంటుందిరా. సరే నీ ఇష్టం రా బాయ్.
గణేష్.
నాకు ఒక గన్ను ఇస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా నాకు.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మనోళ్ళు అయితే గుండు చేసుకున్నారు. నీకు అసలు నేను అస్సలు అనుకోలేదు ఏలియన్స్ భూమి నాకు వస్తారని అనుకున్నా, కానీ నిజంగానే వస్తారని నాకు తెలియదు.
నీ గుండు
మీకు ఇప్పుడు చూపెడతా, మీకు ఏలియన్స్ నేను చూపిస్తా. అరే ఏలియన్స్ కూడా భయపడకండి, చిన్నపిల్లలు అయితే భయపడతారు. ఏయ్ ఆ ఏలియన్స్ అరే ప్రశాంత్, నేను దొరకబట్ట, దొరకబట్టరా, దొరకబట్టు. ఓ my God, చూడండి ఏలియన్ వన్. ఇగో ఇప్పుడు పిల్లని చూపెడతా, కోతి పిల్లను. ఇగో చూడండి గైస్, కోతి పిల్ల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. గైస్, ఈరోజు అయితే ఏప్రిల్ 6, ఈరోజు శ్రీరామ నవమి. ఈరోజు అయితే మేము వెంకటేశ్వర స్వామి దర్శనానికి అది వచ్చాం. యాక్చువల్లీ చరణ్ గారు కూడా మాతోటి రావాలి, కానీ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చిండు. ఒక 3 డేస్ అయితే ముందే వచ్చేసిండు. మాకైతే ఈరోజు 10కి ఉంది నైట్ దర్శనం. చూడండి చాలా బాగుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. రజనీకాంత్, రజనీకాంత్ గుండు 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 బాస్, గుండు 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 గుండు.
శ్రీరామనవమికి మాకు టికెట్స్ దొరుకుతాయో లేదో అనే డౌట్ ఉండే, కానీ ఇక భగవంతుని దయ వల్ల మాకైతే టికెట్స్ దొరికేసినాయి. ఈరోజే ఏప్రిల్ 6 శ్రీరామనవమి ఈరోజు. అలాగే టికెట్స్ కూడా మాకు దర్శనం టికెట్ నైట్ 10కి ఉంది. అందుకే ఇప్పుడు జల్దీ వెళ్ళేసి ఇప్పుడు మేము స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకొని అలాగే వేగమాంబ ప్రసాదం తినేసి నైట్ 10కి టికెట్ టైం ఉంది కాబట్టి ఇప్పుడు మేము జల్దీ ఈ టెంపుల్ మన తిరుపతి దగ్గరలో ఉన్న మన కపిల తీర్థం, ఆకాశగంగా, శిలాతోరణం, శ్రీవారి పాదాలు ఇవన్నీ అయితే మేము కవర్ చేసుకొని ఈవినింగ్ వరకు వచ్చేస్తాం. మీరు కూడా ఎవరన్నా కొత్తగా తిరుపతికి వస్తే తప్పకుండా ఇవన్నీ విజిట్ చేయండి. కొత్తగా రాకపోయినా కూడా మళ్ళీ మళ్ళీ వచ్చినా కూడా పక్కా విజిట్ చేయండి. ఫర్ పర్సన్కి అయితే 200 అయితే ఛార్జ్ చేస్తారు.
మనం వచ్చిన ప్లేసు చక్రతీర్థం. శ్రీవత్స గోత్రోభ్య వక్ష పద్మనాభ అనే భక్తుడు రాక్షసుల బారి నుంచి ప్రజలని కాపాడమని శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ ప్రదేశంలోనే 12 సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి తన సుదర్శన చక్రాన్ని పంపించి ఆ రాక్షసుని అంతమందిస్తాడు. ప్రతి కార్తీక మాసంలో 12వ రోజు ఆ శ్రీవారి ఆలయంలో నుంచి ప్రసాదం తీసుకొచ్చి ఈ విగ్రహాలకు నైవేద్యంగా పెడతారు. ఆ తర్వాత ఈ తీర్థంలో స్నానం ఆచరించి భక్తులకు అది ప్రసాదంగా స్వీకరిస్తారు. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు.
tirumala లో చాలా ఫేమస్ అయిన ప్లేస్ శిలాతోరణం. 2500 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడింది. 25 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తును కలిగి ఉంటుంది. న్యాచురల్గా ఏర్పడింది శిలాతోరణం. అయినా కూడా ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా కొంచెం కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంది.
గైస్, ఇదైతే ఇదే మన శ్రీవారి పాదాలు అన్నమాట. ఇక్కడ పైన
అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమజే రఘునాయక.
వైకుంఠం నుంచి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఇక్కడనే పాదమైతే మోపాడండి ఫస్ట్. అందుకే దీన్ని నారాయణగిరి కూడా అంటారు. పైనుంచి చూస్తే గర్భగుడి కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి గర్భగుడి 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చింది ఆకాశగంగ. 9వ శతాబ్దంలో స్వామివారికి తిరుమల నంబి అనే పరమ భక్తుడు ఉండేవారు. కైంకర్యాలకు స్వామివారికి ప్రతిరోజు తిరుమల నంబి పాపనాశం నుంచి ప్రతిరోజు తీసుకువెళ్ళేవారంట. తిరుమల నంబి వయస్సు అవడంతో ఆ స్వామివారు ఆ కష్టాన్ని చూడలేక ఒక బోయవాని రూపంలో వెళ్ళి, అయ్యా నాకు దాహం వేస్తుంది, నా దాహాన్ని తీర్చమని అడుగుతాడంట. తిరుమల నంబి ఈ జలం స్వామివారి కైంకర్యాలకు తీసుకువెళ్తున్నా అని చెప్పి సెలవిస్తాడంట. తిరుమల నంబి వెళ్తుంటే ఆ స్వామివారు వెనుక నుంచి విల్లు నెక్కిపెట్టి ఆ కుండలో నుంచి జలాన్ని అయితే స్వీకరించాడంట. అప్పుడు తిరుమల నంబి అడిగాడంట, స్వామి వారికి తీసుకెళ్తున్న జలాన్ని నువ్వు తాగడం నీకేమన్నా న్యాయమేనా అని ఏడవడంతో స్వామివారు తిరుమల నంబి భక్తిని మెచ్చి అప్పుడు స్వామి పవిత్ర జలం ఇక్కడ దగ్గరలోనే ఉంది అని ఆ తిరుమల నంబిని తీసుకువెళ్తారు. బోయవాడు తన చేతుల్లో ఉన్న ఆ విల్లుతో ఆ కొండపైకి ఎక్కి పెట్టగానే ఆ కొండ మధ్యలో నుంచి పవిత్ర జలం అయితే వస్తుంది. బోయవాడ కానీ జలం తీసుకువెళ్ళడానికి కుండ లేదు కదా అని అడగడంతో అప్పుడు స్వామి అయితే ఒక బంగారు బిందెని ఇచ్చారంట తిరుమల నంబికి. ఇక తిరుమల నంబికి అర్థమైంది, నా కష్టం చూడలేక స్వామి వారే నా దగ్గరికి వచ్చారు అని చెప్పేసి. ఎక్కడ నుంచి నీరు వస్తుందో తెలియదు కాబట్టి ఆ ఆకాశగంగా అనే పేరైతే వచ్చింది. tirumalaకి వస్తే తప్పకుండా ఆకాశగంగాని అయితే దర్శనం చేసుకోండి. ఆ ఆకాశగంగ వాటర్ కూడా తాగండి. ప్యూరిఫై వాటర్ అయితే ఎలా స్వీట్గా ఉంటాయో అంతకంటే స్వీట్గా ఉంటాయి.
హాయ్ గైస్, ఇదైతే మన తిరుపతిలో వేణుగోపాల స్వామి టెంపుల్ చూడండి.
మనం ఇప్పుడు వచ్చింది వేణుగోపాల స్వామి టెంపుల్. నాకు తిరుపతిలో చాలా అంటే చాలా ఇష్టమైన లీల ఏంటిదంటే హాతీరాం బాబా వారి లీల అన్నమాట. ఆ స్టోరీ, చిన్న స్టోరీ చాలా బాగుంటది, చెప్తాను, మీరు కూడా వినండి.
ఉత్తర భారతదేశం నుంచి సుమారు 600 సంవత్సరాల పూర్వం తిరుమల క్షేత్రానికి చేరుకున్నారన్నమాట. వారు తిరుమల క్షేత్రానికి చేరుకొని స్వామివారి దర్శనం ఎప్పుడైతే కలిగిందో స్వామిని అడిగారట, అయ్యా నేను ఎప్పుడు తలుచుకున్నా నా దగ్గరికి నువ్వు రావాలి అని, తప్పకుండా వస్తాను అని చెప్పాడు స్వామి. అయినా రోజు కూడా పాచికలు ఆడుతుంటే సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామి వారే వచ్చి ఆడుతూ ఉండేవారట. మీరు క్యూ లైన్ లో దర్శనానికి వెళ్తున్నప్పుడు పైన ఈ చిత్రపటం కనిపిస్తూ ఉంటుంది చూసారా, హాతీరాం బాబా మఠం అని కనిపిస్తుంది. అక్కడ మనం చూడొచ్చు వెంకటేశ్వర స్వామి వారు సాక్షాత్తుగా పాచికలు ఆడుతున్నారన్నమాట.
ప్రతిరోజు ప్రతిరోజు తెల్లారి దాకా ఉండేవారు, ఆయనతో మాట్లాడేవారు, ఆయనతో పాచికలాడేవారు. తర్వాత స్వామివారు వెళ్ళేవారు. ఒకసారి ఏమైందంటే స్వామి చక్కగా తిరు ఆభరణాలు ధరించే ఉంటారు కదండి. అయ్యో పొద్దున్న అయిపోయింది, సుప్రభాతానికి అందరూ వచ్చేస్తున్నారని పరిగెడుతూ ఉంటే స్వామి వారి యొక్క నగ జారి హాతీరాం బాబా వారి మఠంలోనే పడిపోయింది. అయితే పొద్దున్న పూజారులు డోర్ ఓపెన్ చేసి చూస్తే స్వామి వారి హారం కనిపించడం లేదు. హారం ఎక్కడ ఉందబ్బా అని తిరుమల మొత్తం గాలించితే ఈ మఠంలో ఉంది. ఏ స్వామి వారి యొక్క హారం దొంగతనం చేస్తావా? నేను దొంగతనం చేయలేదండి, పొద్దున్న దాకా ఉన్నాడు, వెళ్తూ వెళ్తూ జారిపోయింది, ఇక్కడ పడిపోయింది, వెళ్ళి తీసుకెళ్ళండి. దొంగతనం చేసి ఇలా అబద్ధాలు కూడా చెప్తావా అని శిరసాలలో బంధిస్తారు. లేదండి, నిజంగా స్వామియే వచ్చాడు. సరే నీకొక పరీక్ష పెడతాం, తెరసాలలో నిండా చెరుగడ్డ వేసి పొద్దున్న వరకు నువ్వు ఇది తినకపోతే రేపు పొద్దున్న నీకు భయంకరమైన శిక్ష వేస్తాను అని రాజుగారు చెప్తారు. ఆయనకేముందండి, చక్కగా భగవాన్ నామ స్మరణ చెప్తూ ఉన్నాడట. సకల తేజోమూర్తిగా ఒక ఏనుగు వచ్చి ఆ చెరుగడ్డను మొత్తం పిప్పి పిప్పి చేసేసిందటండి. ఎవరు ఆ ఏనుగు రూపంలో వచ్చింది? సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామియే అక్కడికి వచ్చాడు. ఎలాగైనా సరే కాపాడడం, స్వామి వారిని నమ్ముకున్న వారిని యోగక్షేమ వహంయహం కౌంతేయః ప్రతిజాహేని నమో భక్త ప్రణశ్యతి అని స్వామి చెప్పుకున్నాడు. వెనుకడుగు వేయడం అనేది స్వామికి తెలియదండి. ఇదే హాతీరాం బాబా వారి సజీవ సమాధి. ఇది పాపనాశం రోడ్లో వేణుగోపాల స్వామి వారి టెంపుల్లో ఉంటుంది. మీకు ఒక విశేషం చెప్తానండి. హాతీరాం బాబా వారి మఠంలో నుంచి స్వామి వారికి ప్రతిరోజు కూడా వెన్న నివేదన వెళ్తుంది. ప్రతిరోజు కూడా నవనీత నివేదన చేస్తారు. ఇది హాతీరాం బాబా వారి మఠంలో నుంచి మాత్రమే వెళ్తుంది.
కపిల తీర్థం, ఆకాశగంగ ఇవన్నీ తిరిగేసి మేము మొత్తం ఫుల్ అలసిపోయామండి. ఇక వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకున్నాం. 10ంటికి దర్శనం కదా అని వెళ్తుంటే తమ్ముడు నేను బస్సుకు రాను అన్నాడు. ఏమైందిరా అంటే నేను బస్సుకు రాను. సరే లేరమ్మా నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళినాం. మెట్లు దిగగానే అందరు చాలామంది ఉన్నారు. అక్కడ ఏమైందమ్మా అని అడిగితే శ్రీరామచంద్రమూర్తి వస్తున్నాడు అని చెప్పగానే ఇక మాకు ఒక్క 2 నిమిషాలు మాకు ఏం అర్థం కాలేదు. ఒకవేళ అదే మేము బస్ ఎక్కి రూమ్కి వెళ్ళిపోయేది ఉంటే శ్రీరామచంద్రమూర్తిని చూడకపోయే వాళ్ళం కదా, ఒకవేళ బస్ ఎక్కిపోయేది ఉంటే. నాకు అప్పుడు అనిపించిందండి భగవంతుడే మమ్మల్ని బస్ ఎక్కకుండా ఆపాడని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.